హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలతో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో కూర చూద్దాము. దీనికోసము హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుని శుభ్రం చేసుకుని నాలుగైదు సార్లు కడుక్కున్న తర్వాత కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని ఇట్లా వాటర్ అంతా మగ్గిపోయి దగ్గరికి అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసుకుని మగ్గనివ్వాలి. ఇట్లా బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇట్లా వేగిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చి రొయ్యని వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్లు కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇట్లా మసాలాలన్నీ ముక్కలకి పట్టేంత వరకు మగ్గనిచ్చిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా కొద్దిగా ఉడికిన తర్వాత half spoon garam masala powder వేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేసుకుని దించేసుకోవడం అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యల కర్రీ వేడివేడి అన్నంలో వేసుకుని తింటే కర్రీ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. Thank you for watching.